హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్ ఇది night vlog అండి. అంటే మా చెల్లిది పెళ్లి స్నానాలు చేయిస్తున్నారండి. సో అదే అండి వ్లాగ్ అండి ఇది. సో నైటే అండి మొత్తం, ఇది వీడియో మొత్తం నైటే అండి. సో చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో పూర్తిగా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్ వీడియోని. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇదేంటంటే మేము క్రిస్టియన్స్ అండి, మేము ఇలా చేయమండి. సో మా పిన్ని వాళ్ళు ఏంటంటే బొట్టు పెట్టుకుంటారు వాళ్ళు. సో వాళ్ళు ఎలా చేస్తారో మీకు చూపిస్తామని చెప్పేసి నేనైతే ఈ పెళ్లి స్నానం వీడియో మొత్తం తీసానండి ఇది. సో ఎలా చేశారంటే ఇది నైట్లో, అంటే రేపు పెళ్ళి అనగా ఈరోజు పెళ్లి స్నానం చేయించారండి. సో మేమైతే అలా చేయించమండి, 5 డేస్ ముందే అనమాట. పెళ్ళి ఈరోజు అంటే ఒక 5 డేస్ ముందే మేము పెళ్లి స్నానాలు మొదలు పెడతామండి. వీళ్ళు అలా కాదంట, పెళ్ళి రేపు అనగా ఈరోజు స్నానాలు చేయిస్తారండి. సో అందరూ ఎవరైనా చీరలు అవి పెడతారు కదండి, సో వాళ్ళందరూ ఇంటికి వచ్చే పెడతారంట. సో అలా ఉంటుందంట సిస్టము. సో పెళ్లి స్నానం చేయించే ముందు ఇలా చేస్తారండి, ఏదేదో చేస్తారంట. ఇవి అవి ఉన్నాయి కదండి, పెద్దగా పొడవుగా ఉన్నాయి కదా, వాటిని పందిరి గుంజలు అంటారనుకుంటా, అది నాకు కూడా అది తెలీదు. సో ఈ పెళ్లి కూతురు, ఆ తోడు పెళ్లి కూతురు అనమాట, రెండు పెడతారనమాట. అవి రెండు పెట్టి బియ్యం దంచుతున్నారనమాట. పెళ్లి కూతురుతో దంచుతారు. ఏదైనా ఐదుగురు ముత్తైదులతో స్టార్ట్ చేస్తారండి వీళ్ళు, ఎవరైనా అంతే కదా. సో ఐదుగురు ముత్తైదులతో కలిపి పెళ్లి కూతురుతో దంచిపిస్తారనమాట. ఫస్ట్ పసుపు కొమ్ములు దంచిపించారండి ఒక్కొక్కరితో, ఐదుగురు ముత్తైదులతో ఒక్కొక్కరిని ఒక్కొక్క పసుపు కొమ్ముని దంచిపించారండి. ఇంకా తర్వాత ఇంకా లాస్ట్ పెళ్లి కూతురు దంచింది. తర్వాత నెక్స్ట్ ఇలా అనమాట. ఈ పందిరి గుంజలు టైపు ఉండే కదా, వాటిని ఏమంటారో తెలియదు, ఐడియా లేదు సరిగా. సో వాటితో బియ్యం దంచిపిస్తున్నారండి దాంట్లో. సో వెనకట్లో ఇలాగే దంచేవారనమాట. ఇలా దంచుకొని అది ఉంది కదా, సో దాంట్లో దంచుకొని అన్నం తినేవాళ్ళు అనమాట. అంటే వడ్లు దంచుకొని ఆ పొట్టు తీసేసి బియ్యం వండుకునే వాళ్ళంట వెనకట్లో. ఇప్పుడు ఆ సిస్టమ్ లేదులేండి, ఇప్పుడు బాగా టెక్నాలజీ పెరిగిపోయింది కదా. సో దాన్ని సేమ్ ఎలా అంటే మా చెల్లి పెళ్ళికి పాతకాలం ఫాలో అయ్యారండి, సేమ్ పాతకాలం సిస్టమే ఫాలో అయ్యారు. దీంట్లో మా పిన్ని వాళ్ళు అందరూ వచ్చారండి. అదైతే అయిపోయింది, పెళ్లి కూతురు చేయడం అదంతా దంచేయడం అంతా అయిపోయింది. ఇంకా ఇంకా చీరలు పెట్టడం అవన్నీ ఎంత అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత యాక్చువల్గా మీకు ఒకటి చెప్పాలి, కరెంటు పోయిందండి. ఇంత వెలుతురు ఎలా వస్తుందండి ఇది కరెంటు ఉన్నప్పుడు. ఇదివరకు అయితే కరెంటు పోయింది, అప్పుడు లైటింగ్ సరిగా లేదండి. ఛార్జ్ బల్బులు ఉంటుంది కదా, సో దాంతో అయితే వీడియో తీసాము, దాంతోనే మొత్తం. ఇంకా పెళ్ళికూతురు చేయడం అయిపోయిన తర్వాత అప్పటికే 11, 12 అయిపోయిందండి. వర్షం అయితే చాలా వర్షం పడింది. ఆ వర్షంలోనే అంతా జరిగిపోయింది. వాళ్ళు ఇంకా రెయిన్ కోట్ కూడా వేసుకున్నారు. ఇదేంటంటే వడ్లతోని అలా ముగ్గు వేశారండి. ఆ ముగ్గు వేసి దాంట్లో పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టి ఇంకా ఆశీర్వదిస్తారంట, ఆశీర్వదించారనమాట. అంటే బియ్యంతో పసుపు బియ్యం ఉంటాయి కదా, సో వాటితో ఆశీర్వదించారనమాట. సో ఆ ముగ్గు వేశారు, వేయడం అయిపోయింది. ఇంకా తీసుకెళ్తున్నారనమాట. హారతి పళ్ళెం పట్టుకొని పెళ్లి కూతుర్ని తీసుకెళ్తున్నారు దాంట్లో కూర్చోబెట్టడానికి. ఇంకా మా పిన్ని అండి, తను పట్టుకుంది హారతి పళ్ళెం. తీసుకెళ్ళి ఇంకా చుట్టూ 5 రౌండ్లు తిరుగుతారనమాట. ఒక మామిడాకు పట్టుకొని ఇలా అక్కడ 4 చెంబులు పెడతారు, 4 సైడ్లు 4 చెంబులు పెట్టి ఒక్కొక్క చెంబును చుట్టూ ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఇలా అంటే బ్లెస్సింగ్స్ అనమాట, అలా తీసుకుంటారనమాట. అది ముగ్గు చూడండి చూపిస్తాను. ఆయన గీశాడు, ఆయన ఇలా చెప్తే అలా చేస్తారనమాట వాళ్ళు. చాలా అంటే చాలా వర్షం పడిందండి, అసలు ఎక్కడికి వెళ్ళకుండా అయిపోయింది. ఫుల్ వర్షం పడింది. ఆ వర్షంలోనే మళ్ళీ ఇంకా కరెంటు పోయింది. కరెంటు పోతే ఒక 1 అవర్ అలా పోయిందండి కరెంటు. చాలా చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది అంతమంది చుట్టాలకి ఆ ఇంట్లో ఉండడం. ఇంకా వాళ్ళైతే రెయిన్ కోట్ వేసుకున్నారండి, రెయిన్ కోట్లోనే ఉన్నారు మొత్తం. ఇక అలా అలా తిప్పుతుందండి, అంటే రౌండ్గా తిరుగుతూ ఒక్కొక్క చెంబు చుట్టూ తిప్పుతూ ఇలా ఇక్కడ ఛాతీ దగ్గర పెట్టుకుంటుంది అనమాట. అంటే ఆ బ్లెస్సింగ్స్ అనమాట. చూడండి అలా 5 రౌండ్స్ తిరగాలన్నమాట. ఏదైనా 5 అనమాట, 5 రౌండ్స్. ఏ పని చేసినా 5 రౌండ్స్, ఏది ముట్టినా ఏ పని చేసినా 5 ముత్తైదువులు అలా ఉంటుందన్నమాట. అదొక ఆచారం. సో దాన్ని ఫాలో అవుతారనమాట. సేమ్ మా చెల్లికి ఏంటంటే పాతకాలం టైపే చేశారనమాట ఆమెకి. సో తోడు పెళ్లి కూతురు తను ఇద్దరు కలిసి తిరిగారనమాట, ఇద్దరు కలిసి. సో ఇలా అయితే జరిగిందండి. ఇంకా అలా 5 రౌండ్స్ తిరిగిన తర్వాత కూర్చోబెట్టారు. అలా కూర్చోబెట్టిన తర్వాత ఫస్ట్ అతను బ్లెస్ చేశాడండి, అతను ముగ్గు వేసిన అతను. తర్వాత ఇంకా ఫస్ట్ పేరెంట్స్ అనమాట, పేరెంట్స్ తోటి ఆశీర్వదించమన్నాడు అలా తలంబ్రాలు.
పసుపు కలిపిన బియ్యంతో ఆశీర్వదించమన్నాడు అనమాట పెళ్లి కూతుర్ని, తోడు పెళ్లి కూతుర్ని. తను వేసే అతను మా బాబాయ్, పక్కన నిలబడింది కదా తను మా పిన్ని. ఇలా బ్లెస్సింగ్స్ కూడా ఐదుగురితో వేయించమన్నాడండి. ఐదుగురు ఆ వేయడం చూసి నవ్వుతున్నారండి, వేయరాక బాబాయ్కి వేయడం రాక నవ్వుతున్నారనమాట. ఇంకా ఒకరిని ఒకరిని చూసి ఎవరు సరిగా వేయలేదనమాట. ఆ పంతులు గారు చెప్పినట్టు ఎవరు చేయలేరు అతను చెప్పినట్టు. ఇంకా అందరూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేశారనమాట. అంటే చేతి తిరగక ఒక చేతు అలా ఇలా ఉల్టా పెట్టుకొని వేయాలంట, అలా ఎవరికి రాలేదు. సో అందుకని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసి వెళ్ళిపోయారనమాట. అంటే ఇక్కడ ఒకటి అనమాట, ముగ్గులోంచి బయటికి ఒక కాలుతో వెళ్ళాలన్నమాట. అంటే రెండు కాళ్ళు బయట వెళ్ళి వెళ్ళకూడదు అనమాట. అదొకటి అనమాట. వాళ్ళు ఒక కాలు బయట పెట్టే లోపు ఇంకోరు లోపలికి వచ్చేయాలన్నమాట. అలా ఉంది అనమాట. మరి ఇంకా ఎవరి ఆచారాలు వాళ్ళకు ఉంటాయి కదా. సో అంటే ఒకరు ఆశీర్వదించి వెళ్ళేలోపు ఇంకోరు వచ్చేయాలన్నమాట, అలా ఉంది. సో అంత అయిపోయిన తర్వాత పందిరికైతే కట్టేశారండి తాడుని. ఇదే అండి వీడియో. Bye bye.